నమస్తే, లక్ష్మీ టీవీకి స్వాగతం. నేను మీ శృతి. Today news updates.
లైఫ్‌లైన్ తులసి హాస్పిటల్స్లో మచ్చలు లేని థైరాయిడ్ సర్జరీ విజయవంతంగా జరిగింది. థైరాయిడ్ నాడ్యూల్తో బాధపడుతున్న రోగికి trans oral endoscopic thyroidectomy vestibular అప్రోచ్ను విజయవంతంగా నిర్వహించింది. పూర్తిగా మచ్చలు లేని మరియు సురక్షితమైన సర్జరీగా ప్రసిద్ధి చెందింది. ఈ శస్త్రచికిత్సకు అధిక స్థాయి నైపుణ్యం, ప్రత్యేక పరికరాలు మరియు బలమైన క్రిటికల్ కేర్ మద్దతు అవసరం కాబట్టి ఇది చాలా తక్కువ కేంద్రాల్లో మాత్రమే నిర్వహించబడుతుంది. రోగి ఎటువంటి సమస్యలు లేకుండా చాలా బాగా కోలుకున్నారని ఆసుపత్రి ప్రతినిధులు పేర్కొన్నారు. చైర్మన్ డాక్టర్ జేఎస్ రాజ్ కుమార్ మరియు chief surgeon doctor colonel KR Rao, doctor Karunakar, doctor Praful, doctor Bhargav ఈ సర్జరీలో పాల్గొన్నారు.
Introduce such doctors. ఈ పెద్ద operation not possible unless ICU very very strong. And we have Dr. Karunakar doing a great job in ICU. So patient through the night, A problem లేదు. My right hand for the operation, in charge of general surgery, in charge of gastroenterology, Colonel Rao. For both Colonel has got lot of government medical experience and Colonel Rao is from the army.
దానికి కొంచెం డ్యామేజ్ అయితే జీవితాంతం వాయిస్. అందుకని అలాంటి పరిస్థితుల్లో చిన్న మామూలుగా అంటే చాలా రోజులు దానికి ఎక్స్పర్టీస్ కావాలి. ఆ ఎక్స్పర్టీస్ వచ్చి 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 దాని తర్వాత then we have to go to small, like a keyhole surgery. And luckily సార్కి keyhole surgery
only surgery.
All the team forms, everything forms. So అందుకని యాక్చువల్లీ చెప్పాలంటే హైదరాబాద్లో కూడా ఎక్కువ మంది కేసు చేయరు, basically of the expertise. So it's lucky that towards the East Hyderabad.